స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని, మన పాప్కార్న్ వీక్షకులకు.
సార్, జత్వానీ కేసులో PSR Anjaneyulu అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. అయితే నిన్న ఆయన సిఐడి విచారణ జరుపుతుంటే ఆ విచారణలో ఆయన పోలీసులు అడిగే క్వశ్చన్స్కి ఒక్కటి కూడా సమాధానం చెప్పలేదని మనకు వార్తలు వచ్చాయి. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
PSR Anjaneyulu ఒక సాధారణ వ్యక్తి కాదమ్మా.
అవును.
PSR Anjaneyulu ఒక డీజీ క్యాడర్ అధికారిగా ఇప్పుడున్నాడు. ఆయన ఐపీఎస్ అయిన దగ్గర నుంచి కూడా ఆయన సర్వీసులో ఇలాంటి అనేక వివాదాలతోనే ఆయన ముందుకెళ్తా వచ్చాడు. అయితే ఏంటంటే అఖిల భారత సర్వీస్ అధికారులకి కొన్ని రక్షణలు ఉంటాయి. వాళ్ళ మీద ఈ యాక్షన్ తీసుకోవాలంటే భారత కేంద్ర ప్రభుత్వ సర్కారు అనుమతి తీసుకోవాలి ఒకటి. రెండోది, ఒక్కోసారి President of India criminal case పెట్టాలంటే తీసుకోవాలి. అలాంటి రక్షణలు ఉండబట్టి ఆయన ఇంతవరకు నెట్టుకొచ్చేసాడు. కానీ ఆయన అఖిల భారత సర్వీస్ అధికారిని అనేది మర్చిపోయి ఆయన ఒక సుపారీ గ్యాంగ్కి లీడర్ లాగా కూడా వ్యవహరించాడు. ఇప్పుడు మీరన్న ఈ కాదంబరి జత్వానీ కేసులో ఆయన నిజానికి ముఖ్యమంత్రుల కళ్ళల్లో ఆనందం చూడటం కోసం వీళ్ళ ఉద్యోగాల్ని, వీళ్ళ భవిష్యత్తుని, వీళ్ళ కుటుంబ భవిష్యత్తుల్ని పణంగా పెట్టి చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అందులోనూ అంత సీనియర్ స్థాయి అధికారికి ఆయన మునగటమే కాకుండా ఆయన కింద స్థాయిలో ఉన్న ఐపీఎస్ అధికారుల్ని, నాన్ ఐపీఎస్ అధికారులు, ఇన్స్పెక్టర్ని, ఈ ఐఏఎస్పీఎల్ లాంటి వాళ్ళు కూడా చాలామంది సస్పెండ్ అయ్యారు. అసలు ఈ కేసు అనేది ఒక వరస్ట్ కేసు. ఎట్లా అంటే ఇది ఎవరైనా ప్రైవేట్ గ్యాంగులు ఇలాంటి సుపారీ తీసుకుని కిడ్నాప్లు చేసి ఆ కేసులు పరిష్కారానికి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. మనం సినిమాల్లో గ్యాంగులు చూస్తూ ఉంటాం, బాస్ అని అండర్ గ్రౌండ్లో కూర్చుని ఎన్ని ఫోన్లు చేసి నిర్వహిస్తూ ఉంటాడు. అలాంటి పని ఒక పోలీస్ వ్యవస్థ, అందులోనూ ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పోలీస్ వ్యవస్థ, అంటే మీకు తెలీదు, ఆంధ్రప్రదేశ్ పోలీస్కి ఇండియాలోనే ఒక గౌరవ స్థానం ఉంది. వీళ్ళ దర్యాప్తు కూడా చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది, వృత్తిపరంగా చాలా అంటే ప్ర అత్యున్నత ప్రమాణాలు పాటిస్తారు. అలాగే వీళ్ళ విశ్వసనీయత కూడా బాగుంటుంది. తర్వాత వీళ్ళలో అవినీతి తక్కువ, పూర్తిగా లేదని చెప్పను. నార్త్ ఇండియా ఇతర స్టేట్స్తో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఎఫిషియన్సీ బాగుంటుంది అనేది అందరికీ ఉన్న అభిప్రాయం. ఆల్మోస్ట్ ఇది స్కాట్లాండ్ పోలీస్ లాంటిదని చెప్పొచ్చు, కొంచెం అంత పేరుంది మనకి. అలాంటి పోలీస్ వ్యవస్థలో భాగస్వామిగా కనీసం తను ఇరవై ఇరవై ఐదు సర్వీస్ ఇరవై ఐదేళ్ళు సర్వీస్ అయిపోయింది. తను ఇంత అప్రదిష్ట ఆ వ్యవస్థకి మిగిల్చాడంటే నిజంగా పోలీసులే కాదు ఆంధ్రప్రదేశ్ పౌరులు కూడా తలొంచుకుంటున్నారు. అమ్మాయికి అసలు ఏ విధమైనటువంటి వివాదాలు లేవు, ఆ అమ్మాయికి ఇక్కడ ఎటువంటి ఆస్తులు లేవు. ఆమె ఏదో ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ద్వారా ఐదు ఎకరాలు అమ్మాలని కొందని వీళ్ళు ఒక ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ కూడా తయారు చేసి వాళ్ళ పేరెంట్స్తో సహా వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా కూడా నేవీలో పనిచేసిన వ్యక్తిని వీళ్ళు కిడ్నాప్ తీసుకొచ్చి ఎంత వరస్ట్గా అంటే అంటే నువ్వు ఆడపిల్లవి నీకు చెప్పకూడదు నీ ముందు, కానీ ప్రేక్షకుల కోసం చెప్తున్నా, థర్డ్ డిగ్రీ పెట్టారంటే పీరియడ్స్ వచ్చినప్పుడు ప్యాడ్స్ కూడా, శానిటరీ ప్యాడ్స్ కూడా ఇవ్వలేదంటే ఆమెను ఏ రకమైన టార్చర్ గురి చేశారనేది ఎంత అమానుషమైన. ఇంకా పైగా ఆ పెద్ద మనిషి అడుగుతాడు, పోలీసు జిల్లా జైల్లోనంట సంధ్యావందనం వార్చుకోవటానికి ఏ కొన్ని పాత్రలు, రాగి పాత్రలు, చెంబులు, గ్లాసులు ఇంకేయో అడిగాడని చెబుతున్నారు జైలర్స్ని.
తిండి బా
తిండి బాగాలేదని, లేకపోతే వాళ్ళు భోజనం పెడితే కూడా ఇవాళ ఇంట్రాగేషన్ గురించి కూడా అడిగారు, తినలేదంట.
ఉమ్.
తినకపోతే వాళ్ళు అంతకన్నా ఏం చేయగలుగుతారు? ఇప్పుడు నువ్వు నీకు మొయినాబాద్లో రెండున్నర ఎకరాల్లో పెద్ద బంగ్లా ఉంది, ఆ బంగ్లాలో నౌకర్లు చాకర్లు ఉంటారు, నువ్వు పెద్ద భారీ ఎత్తున చేసుకోగలుగుతావు. అలాంటి విందు భోజనం అయితే అక్కడ పెట్టలేరు కదా. అంతకుముందు ఆయన కూడా పోలీస్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు బేసిక్ ఉంటే చాలు అనుకోవాలి తప్ప వాళ్ళ మీద అలిగితే వాళ్ళు ఏం చేయగలుగుతారు భోజనం చేయకపోతే? ఇప్పుడు మీరు అడిగారు, నాకు తెలీదు, నాకు గుర్తులేదు, మర్చిపోయానని చెబుతున్నాడని. ఇప్పుడు రఘురామరాజు గారిని పెట్టిన విధంగా కనుక పెడితే అన్నీ గుర్తొస్తాయి. కానీ వాళ్ళు సిఐడి ఏఎస్పి ప్రసాద్ గారికి అప్పచెప్పారు. ఏఎస్పి అంటే అడిషనల్ ఎస్పీ క్యాడరు, మరి ఈయనేమో డీజీ క్యాడర్లో ఉన్నాడు. మరి కింద పోలీస్ ఆఫీసర్లను చూస్తే ఆయనకి చాలా తక్కువ అభిప్రాయం. అంటే నేను ఒక ముద్దాయిగా ఇక్కడికి వచ్చాను, ఒక పోలీస్ దర్యాప్తులో నేను సహకరించాలనుకోవట్లేదు. తనకున్న తెలివితేటల్ని, తనకున్న అధికారాన్ని, దర్పాన్ని, తనకున్న ఇమ్యూనిటీస్ కొన్ని రక్షణల్ని ఉపయోగించుకుంటున్నాడు. కానీ ఇప్పుడు గతంలో పోలీసుల్లాగా వీళ్ళు కొంచెం థర్డ్ డిగ్రీకి వెళ్ళే పరిస్థితి అయితే ఈ కూటమి ప్రభుత్వంలో లేదు. ఎందుకంటే వీళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీ టైంలో ఎలాంటి వ్యాఖ్యలు చేసినా రాజకీయ నాయకుల కుటుంబాల గురించి, కుటుంబ సభ్యుల గురించి ఏమి చర్య తీసుకోవాలి. కానీ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ ఐటీడీపీ కార్యకర్త కిరణ్ భారతీ రెడ్డి మీద వ్యాఖ్య చేస్తే సమానమైన వ్యాఖ్య, గతంలో భువనేశ్వర్ గారి మీద ఎలాంటి వ్యాఖ్య చేశారో అంతకు సమానమైన వ్యాఖ్య మాత్రమే అతను చేశాడు. అయినా ఇవాళ అతన్ని జైల్లో పెట్టడం మనం చూసాం. తర్వాత అతన్ని తీసుకెళ్తా ఉండగా ఒక మాజీ పోలీస్ అధికారి, ఒక మాజీ వైఎస్ఆర్సీపీ ఎంపీ గోరంట్ల మాధవ్ దాడి చేయటం కూడా మనం చూసాం. మరి ఈ పోలీసులేమో సంస్కారవంతంగా వ్యవహరిస్తున్నారు. అది రఘురామరాజు గారు వాళ్ళ సొంత పార్టీ ఎంపీ అయినా కూడా ఆయన చేసిన నేరం ఏమీ లేకపోయినా ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఆయన్ని ఎంత టార్చర్ పెట్టి తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్తో కూడా ఒక తప్పుడు నివేదిక ఇప్పించారు. అది దెబ్బల మూలాన పడిని కాదు, అది కేవలం స్కిన్ ఎలర్జీ మూలాన వచ్చిందని. ఇప్పుడు అలాగే గతంలో ఒక వ్యక్తి గుడివాడ నుంచి ఒక ప్రైవేట్ వ్యక్తిని కూడా తీసుకొచ్చి ఆయన టార్చర్కు ఉపయోగించారు. ఇప్పుడు అదే వ్యక్తిని కూడా తీసుకొచ్చి PSR Anjaneylu గారి మీద ప్రయోగిస్తే PSR Anjaneylu గారు అన్నీ గుర్తొస్తాయి, తెలుస్తాయి, మర్చిపోయిన సంగతులన్నీ కూడా జ్ఞప్తికి వస్తాయి, రాకుండా ఏం ఆగవు. కాకపోతే అది చేయాలి అంటే మరి వీళ్ళు పోలీసులు కూడా కొంచెం కఠినంగానే, గతంలో ఈవెన్ బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి కూడా నిందితుల పట్ల కానీ ముద్దాయిల పట్ల కానీ వాస్తవాలు చెప్పించడానికి సామధాన భేద దండోపాయాలు ఉపయోగించమని ఉంది. దండోపాయం అంటే చివరిది లాఠీ ప్రయోగం కూడా. వీళ్ళు పోలీసులు ఏం చేస్తారంటే లారీ ట్యూబ్లు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి మన టేబుల్ టెన్నిస్ బ్యాట్లు లాగా వాటికి చెక్కలకి బిగించేస్తారు స్క్రూలతో, ఆ రబ్బర్తో పెట్టి కొడతారనమాట ఇక్కడ అరిచి అరికాళ్లలో అరిచేతుల మీద. బోన్ ఫ్రాక్చర్ కాదు కానీ బ్రహ్మాండమైన దెబ్బ అయితే తగులుతుంది సురుకు. అట్లాంటి టైంలో చాలామంది నిజాలు చెబుతారు, కరుడు కట్టిన నేరస్తులు కూడా.
మరి డీజీపీగా ఉన్న PSR Anjaneylu గారికి కూడా అందులో ఒక మూడో వంతు అన్నా కనుక వడ్డిస్తే చెప్తాడు, చెప్పకుండా ఎక్కడికి పోడు. చెప్పించకపోతే కూడా కేసు రక్తి కట్టదు. ఇప్పుడు ఆ అమ్మాయికి న్యాయం జరగాలి కదా. ఇప్పుడు చేయించిందే ఈయన, వాళ్ళందరూ కూడా రా రాతపూర్వకంగా కూడా కింద అధికారులు ఇది ఇచ్చారు స్టేట్మెంట్లు. ఇచ్చినప్పుడు మరి తర్వాత వెళ్ళినట్టు ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఈయన అక్కడ బాంబేలో అక్కడ వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు మాట్లాడినట్టు గూగుల్ టేక్అవుట్ల ద్వారా ఫోన్ సంభాషణల ద్వారా టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. తర్వాత రేపు కేసు పెడతారనంగా ఇవాళే అసలు అమ్మాయి ఎవరో తెలియదని కూడా చెబుతున్నాడు. ముందు రోజే ఎయిర్ టికెట్లు కూడా బుక్ చేసి పంపించారు. తర్వాత ఈయన సీఎంఓలో కూర్చుని ఆ కేసు ఎప్పుడైతే ఈయనకు అప్పచెప్పారో నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకురావాలని, ఈయన వెంటనే కాంతి రాణా టాటాకి విశాల్ గున్నికి ఫోన్లు చేసి పిలిపించుకుని ఆ అసైన్మెంట్ వాళ్ళకి చెప్పి వాళ్ళతో చేయించాడు, సూపర్వైజ్ చేయించాడు. తర్వాత నలభై రెండు రోజుల పాటు ఆ అమ్మాయిని ఇక్కడ అనధికారికంగా పెట్టారు. తర్వాత ఒక ఫోర్జీ డాక్యుమెంట్ తయారు చేస్తే కూడా అందులో డిఫెక్ట్స్ అన్నీ కూడా, అంటే ఇది కేవలం ఉద్దేశపూర్వకంగా చేశారనేది కోర్టు కూడా ఎవిడెన్స్ పట్టుకుంది. అందుకే ఇవాళ ఆయన్ని దీనికి కస్టడీకి కూడా పంపారు. ఇవాళ సిఐడి కస్టడీకి ఇస్తే ఫస్ట్ రోజు మరి ఆయనకి అంత కూల్గా ఉండే వ్యక్తి, మరి నేను దేన్నైనా ఎదుర్కొంటానన్న వ్యక్తి బీపీకి ఎందుకు గురయ్యాడో తెలీదు. సరే, బీపీ కూడా వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే తను చేసిన తప్పు. మరి రేపు సిఐడిని ఎదుర్కోబోతున్నాను, మరి అబద్ధాలు చెప్పాలన్నా మనస్సాక్షి ఒప్పుకుంటుందా లేదా అని మరి ఏమన్నా అంతర్గతంగా మదన పడ్డాడా, లేకపోతే వాళ్ళు రఘురామరాజు గారికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారో రేపు నాకు కూడా అలాంటి ట్రీట్మెంట్ వస్తుందని భయపడి ఉండొచ్చు, చెప్పలేరు కదా.
ఎందుకంటే సార్ ఆయన ఒక పోలీసు ఐపీఎస్ అధికారి, ఆయన ఒక పోలీసు, కానీ ఆయనకు తెలుసు ఎలా ప్రవర్తించాలి, ఎలా రాబట్టాలి అనేది కూడా ఆయన
అవును తెలుసు, అదే తెలుసు, కానీ కింద అధికారులు ఉపయోగించలేకపోతున్నారు. ఇప్పుడు నీలాంటి ఒక మహిళా పోలీస్ అధికారి గట్టా ఉంటే కనుక బహుశా నేను చెప్పించగలిగేదనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రసాద్ గారు లాంటి వ్యక్తి మరీ నాగరికంగా ఉంటే కూడా కుదరదు. ఇప్పుడు మీలాగా హుషారుగా యాక్టివ్గా ఉండే పోలీస్ ఆఫీసర్ని కనుక పెడితే నిజాలు కక్కించేవాళ్ళు. ఇప్పటికైనా అటువంటి వాళ్ళకి అప్పచెప్పాలి. ఎవరన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో ఐదు వేల మంది అధికారులు సిబ్బంది కూడా మహిళలు కూడా ఉన్నారన్నారు. అట్లాంటి వాళ్ళు, ఎందుకంటే మహిళకి అన్యాయం జరిగింది కాబట్టి ఈ మహిళలకి ఆ బాధ తెలుస్తుంది తెలుస్తుంది ఆ మహిళకి న్యాయం జరగాలంటే మనం దిగాలి, మనం కొంగు బిగించాలంటారు చూసారా. అలా కొంగు బిగించి కనుక దిగితే ఖచ్చితంగా కక్కిస్తారు, ఆ అమ్మాయికి కూడా న్యాయం జరుగుతుంది. తర్వాత ఈ ఇట్లాగా పోలీస్ అధికారులు ఇతర మహిళల పట్ల ఇలాంటి అనుచితమైన ప్రవర్తన చేయకుండా ఉంటారు, అదే అన్నమాట. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఇంకొకసారి అవసరమైతే ఇప్పుడు సిఐడి వాళ్ళు మళ్ళీ కోర్టుకి ఈయన మాకు సహకరించలేదు, ఒకరోజు ఏమో బీపీ వచ్చింది అన్నాడు, మరొక రోజు ఏమో చెప్ మాకు గుర్తులేదు, ఇలాంటి కబుర్లు చెబుతున్నాడు, కాబట్టి ఇంకో రెండు రోజులు మాకు ఇవ్వమని అడగొచ్చు. ఈసారి ఈ బాధ్యతని పూర్తిగా మహిళా పోలీసు అధికారులకు అప్పచెప్తే కనుక ఫలితం ఉండొచ్చని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళల్లోనైతేనే ఆ కసి ఉంటుంది, తోటి మహిళల్ని ఈ విధమైన ఇబ్బంది పెట్టాడు ఇక్కడ తీసుకొచ్చి మనం కక్కించాలి ఇతనితో న్యాయం అని. అప్పుడు ఆయనకు కూడా కొంచెం తెలుస్తుంది మహిళా శక్తి ఏంటనేది. అందరూ కాదంబరి జత్వానీ లాగా గమ్మును కూర్చోరు. ఇందులో కూడా కనకదుర్గలు ఉన్నారు, దుర్గాదేవులు ఉన్నారు, ఇంకా ఆది పరాశక్తులు ఉన్నారని ఇది అర్థం అవుతుంది.
Thank you sir.
Thank you అమ్మా శాలిని, మన వీక్షకులకు కూడా.